నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు ఎయిటీన్త్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తుంది. ఇది మారుతీ ఎస్ క్రాస్ రెండు వేల పద్దెనిమిది May manufacturing, July registration. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. వెనకాల రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ దగ్గర చిన్న డెంట్ ఉంది. అంతకు మించి వేరేం ప్రాబ్లం లేదు. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. ఒక లక్ష పదకొండు వేల ఆరు వందలు తిరిగింది. రీడింగ్ జెన్యూన్. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate control A C, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, navigation chip కూడా ఉంది. Auto climate, manual transmission, Telangana లోకల్ది sir. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. A B S brake, four power windows, power steering plus alloy wheels కూడా ఉంటాయి. బండికి ఒక్క ఇన్సూరెన్స్ తప్ప మిగతా అంతా ఓకే ఉంది సార్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టీఎస్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. ఒక్క గ్లాసు కూడా బ్రేక్ కాలేదు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. Twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మారుతీ S cross Zeta variant. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది జీటా సెకండ్ టాప్. ఇది ఫస్ట్ టాప్ వచ్చేసి ఆల్ఫా. సిల్ టైర్ ఉంది. స్టెప్ని వీల్ పానా జాక్రాడ్ ఇప్పటి వరకు వాడలేరు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే కావచ్చు నాకు తెలిసి, మార్చనట్టున్నాడు కస్టమర్. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇగో బండికి ఇక్కడ ఈ క్వార్టర్ ప్యానల్ దగ్గర చిన్నగా ఈ బంపరు ప్లస్ ఇది వత్తింది టైర్ పైన. ఇంతకు మించి వేరే మైనస్ లేదు, ఇది ఒక్కటే మైనస్. ఇంటీరియర్ సూపర్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్. ఈ డోర్ కూడా original sir. Four power windows, power steering, electric side mirror closing button కూడా ఉంటుంది. Electric side mirror adjustment button, centre locking system. ఒక ఫ్రంట్ డ్రైవర్ డోర్ ఒకటి మాత్రం ఆటో డోర్ ఉంటుంది. మిగతా ఆటో గ్లాసు, మిగతా అన్ని పుష్ చేసి పట్టుకోవాల్సిందే. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల ఇరవై నాలుగు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన Android music system, navigation chip కూడా ఉంది బండిలో. మాన్యువల్ ట్రాన్స్మిషన్ సార్, డీజిల్ బండి. కేవలం లక్ష పదకొండు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ బండి చూసి ఆంధ్ర ఇంజన్ చూపెట్టలే, ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్ చేయకూడదు సార్, మీకు పని చేయదు. మళ్ళీ మార్చుకోవాలంటే మీరు అక్కడ లక్ష పైన ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది ఈ బండికి. ఇదే బండి మనకు ఢిల్లీలో ఆరున్నర లక్షలకు వస్తుంది. ఇక్కడ కస్టమర్ దీని ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ బంపర్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఇక్కడ వచ్చింది సారీ, ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ సెసి ఓకే. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఇంజన్కి ఎక్కడ పానపెట్టలేదు. Genuine engine.
టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు, ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. రెండు రెండు సైడ్ల అప్రాన్లు కూడా జెన్యునే ఉన్నాయి. బానట్కి ఎక్కడ పానపెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే చూసుకోవచ్చు. ఇవన్నీ షోరూమ్కి వచ్చే బానట్కే ఉంటాయి సార్ స్టిక్కర్స్. ఇది బండి ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. Maruti S Cross Maruti S Cross రెండు వేల పద్దెనిమిది ఐదో నెలల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఏడో నెలలు అయిపోయింది. కస్టమర్ మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టలేదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఒక లక్ష పదహారు వేలు ఒక లక్ష పదకొండు వేల చిల్లర తిరిగింది. ఒక లక్ష పన్నెండు వేలు అనుకోరి. రీడింగ్ జెన్యున్ ఉంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. Nexa blue colour, twelve forty eight C C, smart hybrid engine ఇది. రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, auto climate control A C, push button start వస్తుంది. బండికి వాయిస్ కమాండింగ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా కస్టమర్ తీసేయాలి, అందులోనే ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే దీనికి ఈజీగా ఐదు లక్షల పైన లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి, ఓనర్ పిలిపించి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి మాది కాదు సార్, కస్టమర్ బండి. కస్టమర్ చెప్పిన ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. నేను నిన్న ఒకటి ఇన్స్టాలో చిన్న తమ్ముడు ఢిల్లీ పోతే టాటా నెక్సాన్ ఎగ్జెడ్ ప్లస్ అయ్యో ఇన్స్టాలో పోస్ట్ చేసిన, దానికి చాలా కాల్స్ వచ్చినాయి. కానీ ఆ బండి అక్కడ ఉండగానే మా తమ్ముడు ఆడనే బండి కాడనే ఉండగానే వేరే డీలర్లు ఇద్దరు వచ్చి చూసిపోయారు. ఆ రోజు ఈ రోజు వచ్చి నిన్న శనివారం మేము బండి కొనం, రేపు పొద్దుగాల వచ్చి బండి తీసుకుంటామని చెప్పిపోయారట. నేను ఆ ఓనర్ తోటి కూడా మాట్లాడినా, ఆయనే ఒక రేట్ చెప్పిండు. ఆల్రెడీ మేము వేరే పార్టీలతో కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళు రేపు ఉదయం వచ్చి పేమెంట్ ఇచ్చి బండి కొండవస్తా అంటే నేను నిన్న నైట్ ఒక ఇరవై వేల రూపాయలు టోకెన్ అమౌంట్ ఇచ్చిన. ఆ బండి నేను నెక్స్ట్ ట్రిప్లో రాంగా తీసుకొస్తా, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పురి. రెండు వేల పదిహేడు పదకొండో నెల మా Tata Nexon X Z plus manual transmission, డెబ్బై రెండు వేలు తిరిగింది. గ్రే కలర్, టాప్ మోడల్ బండి, push button start, auto climate control A C వస్తుంది. Alloy wheels, A B S brake, four power windows, power steering ఉంటుంది. Tata Nexon X Z plus top end model, sun roof ఒక్కటి రాదు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి సన్ రూఫ్ వచ్చింది, అది పదిహేడు మోడల్. గ్రే కలర్, కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. వాళ్ళకి ఇంట్రెస్ట్ చెప్పురి. ఆ తమ్ముడు ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నాడు, రాంగ బండి తీసుకొని వస్తాడు. మీరు అమౌంట్ కొడితే నేను ఆల్రెడీ టోకెన్ అమౌంట్ ఇచ్చిన. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అదే రేటుకి మీకు ఇప్పిస్తాం, మాకు కమిషన్ ఇయ్యి. బండి ఢిల్లీలో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. ఈ బండి అయితే కస్టమర్ ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి గురించి కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.